Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health.
కరస్పాండెంట్స్కి, ఇక్కడ చేసినటువంటి విద్యార్థులందరికీ కూడా మనందరినీ ఈ రకంగా కలుస్తామని అనుకోలేదు నేను. సారీ, చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నా నేను. అంటే లాస్ట్ టైం మనం ఒక రీయూనియన్ చేసుకున్నాం, ఎంతో ఘనంగా మనం నిర్వహించుకున్నాం. పిల్లలు, ఉపాధ్యాయులు అందరూ కూడా కలుసుకున్నాం, మాట్లాడుకున్నాం. ఆ తర్వాత ఈ రకంగా కలుస్తామని అనుకోలేదు. చాలామంది చాలా రకాలుగా సార్ని చూస్తుంటారు, ఎవరి ప్రాస్పెక్టివ్లో వాళ్ళు చూస్తారు. వ్యక్తిగతంగా నాకు, నా కుటుంబానికి, ఎందుకంటే మా మిస్సెస్ కూడా ఇదే స్కూల్లో చదివారు, మా బావమరుదులు, అంటే అటు సైడు ఇటు సైడ్ రెండు సైడ్లు కూడా సార్తో, సార్ కుటుంబంతో అనుబంధం ఉంది నాకు. ఈరోజు ఒక చిన్న వ్యక్తి నుంచి, ఒక చిన్న వ్యక్తిగా ప్రారంభమైనటువంటి ఆయన జీవితం ఇంతమందిని నిలబెట్టేటువంటి శక్తిగా మార్చుకోవడం అనేది అందరికీ సాధ్యం కాదు. ఎక్కడో పుట్టినటువంటి సార్ ఇక్కడికి వచ్చి మనందరిలో, మన పిల్లలు చెప్పినట్టు మనలో చాలా చైతన్యాన్ని నింపి మనందరి బాగు కోసం ఆయన మనల్ని స్ఫూర్తి నింపి మనల్లో ఇందరి గుండెల్ని దోచుకున్నటువంటి వ్యక్తి ఆయన. మాట్లాడుతుంటే పాత రోజులలో ఇట్లా మైక్ పట్టడం కష్టం ఉండే. ఇంతకుముందు మాట్లాడుతూ మాట్లాడుతూ సార్ను చూసేవాడిని, అంటే సారు అభిప్రాయాలు ఎట్లా ఉన్నాయని, మనం కరెక్ట్ మాట్లాడుతున్నామా లేదా అని ఆయన చూపులతో మనకు తెలిసిపోయేది. ఇప్పుడు కూడా వెనక్కి తిరిగి చూస్తే సార్ ఫోటో మాత్రమే కనబడుతుంది. నేను తట్టుకోలేకపోతున్నా వాస్తవం.
వ్యక్తిగతంగా నాకు చాలా నేర్చుకున్నాను నేను. అంటే మీకు సార్ ఎట్లా నేర్పారో తెలియదు కానీ ఒక ఉపాధ్యాయునిగా నేను ఏం తెలియనటువంటి స్టేజ్లో ఇదే లొకేషన్కి వచ్చాను. పాఠాలు ఎట్లా చెప్పాలో తెలియదు, ఏ రకంగా అంటే ఆ మెథడాలజీ ఇవన్నీ కూడా ఏం తెలియదు మనకి. కానీ ఒకటే సంకల్పం, బాగా చెప్పాలి, పిల్లలు బాగా చదువుకోవాలనేటువంటి ఒకే ఒక సంకల్పం ఉండేది. ఒకరోజు అమ్మాయిని కొట్టాను నేను, ఇట్లా రివర్స్ పామ్ మీద కొట్టాను. అంటే అప్పుడు ఎట్లా కొట్టాలో కూడా తెలియదు. ఇప్పుడైతే జైల్లో పెట్టేవాళ్ళు అందరూ. ఇక్కడ కూర్చున్న పిల్లలు కూడా చాలా మందికి తెలుసు నేను ఎంత ఘోరంగా కొట్టేదో. ఇప్పటికి కూడా నేను అనుకుంటాను, ఇలా తెలియకుండా కొట్టాను నేను. సార్ చెప్పే విషయాన్ని ఎంత కరెక్ట్గా చెప్తారంటే, కొట్టిన వెంటనే నార్మల్గా వేరే వాళ్ళైతే అట్లా కొట్టొద్దని పిల్లల ముందు అందరినీ పిలిచి చెప్పేవాళ్ళు. ఆయన ఏం చేశారంటే చిన్న స్లిప్ పంపించారు. మొన్నటిదాకా సార్ ఉన్నంత వరకు కూడా సార్ చూపించాను నేను ఆ slip. Ravi, do not beat other side of the palm అని రాసి సంతకం పెట్టాడు. నిన్న మీరు మన గ్రూపులో సంతకం ఉంది చూసారా? ఆ సంతకం అనేది మాస్టర్ స్ట్రోక్ అన్నట్టు. అది అంటే ఒక వ్యక్తిని మౌల్డ్ చేయడం అనేది ఏ రకంగా అనేది సార్ తప్ప నేను ఎంతో మందిని చూశాను. ఇప్పుడు రైల్వేలో దాదాపు కొన్ని వేల మందితోటి నాకు అనుబంధం ఉంది తప్ప ఉన్నా కూడా అలాంటి వ్యక్తులు మనకి కనబడరు. మేము కూర్చుంటే సార్, నేను, మేడం, మురళి సార్, శ్రీనివాస్, మన పెద్ద సీన్ సార్, మిగతా స్టాఫ్ కూర్చుంటే సమయం ఎంత అయిందనేది కూడా తెలియకపోయేది. ఒక్కొక్కసార్లు రాత్రులంతా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు, రాత్రులంతా కూడా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఈరోజు ఒక క్యారెక్టర్ వచ్చింది అని అంటే, మనకంటూ జీవితం పట్ల ఒక అవగాహన వచ్చిందంటే అన్ని డైరెక్షన్స్లో, అది సంగీతమే కావచ్చు, చాలా చక్కటి సంగీత ప్రియుడు సార్, సాహిత్యం కావచ్చు, బుక్ లవర్, మీరు ఏదైనా చెప్పండి ఆ బుక్ గురించి విశ్లేషిస్తారు. ఇలా అంటే మీరు ఏ యాంగిల్లో చూసినా కూడా సార్ దగ్గర మనం ఇన్స్పైర్ అయ్యేటువంటి చాలా ఉంటాయి. మీరు తీసుకున్నంత, మీరు ఎంత కెపాసిటీతో తీసుకుంటారో సార్ దగ్గర అంత నాలెడ్జ్ ఆయన దగ్గర ఉంది. హ్యాండ్ రైటింగ్ కావచ్చు, అన్నిటికంటే ఎక్కువ వినయం. మీకు వయస్సుతో సంబంధం లేకుండా తనకంటే ఎంత చిన్నవాడైనా రానియండి, ఇంటికి వెళ్ళగానే ఫస్ట్ వాటర్ బాటిల్ తీసుకొచ్చి మూత తీసి, అంటే మీరు బాగా సునిశ్చితంగా మీరు అబ్జర్వ్ చేస్తే మూత ఆయన దగ్గర పెట్టుకొని వాటర్ గ్లాస్లో తీసి పోసిచ్చేటువంటి వాళ్ళు. మనం గ్లాస్ ఎక్కడ పెట్టాలని అటు ఇటు చూస్తే తనే గ్లాస్ అందుకోవడానికి కూడా ముందుకు వచ్చేటువంటి వినయత్వం అన్నట్టు. అంటే ఎంత సబ్మిసివ్గా, ఎంత ప్రేమగా ఉండేదే చూడండి. ఆయన పిలిచేటువంటి పిలుపులో కూడా ఆ మాడ్యులేషన్లో కూడా ఆయన ప్రేమ అనేది వ్యక్తమవుతుండేది. దురదృష్టవశాత్తు నేను జనవరి 1కి మెసేజ్ పెట్టాను, నేను రిప్లై రాలేదు. నాకు ఎందుకో అనుమానం వచ్చింది, అంటే సార్ హెల్త్ బాగాలేదా ఏంటి, రిప్లై ఇవ్వలేదు నాకు అని. But I couldn't able to contact him. ఏదేమైనా కూడా అందరినీ, మనందరినీ, ముఖ్యంగా నన్ను, నా కుటుంబాన్ని ఒక పెద్ద దిక్కుగా వెనక్కి నిలబడి అనేక సందర్భాల్లో ఆయన ముందుండి మరి మా పెళ్లి కూడా జరిపించడానికి కూడా ఆయనే కారణం. ఈరోజు కుటుంబంతో హ్యాపీగా ఉంటానంటే కూడా సార్ వాళ్ళ కుటుంబ సభ్యులే కారణం. సార్కి నిజంగా ఘనమైన నివాళి నా తరఫున, నా కుటుంబం తరఫున తెలియజేస్తున్నాను.
పూర్వ విద్యార్థులతో ఇంత మంచి సమావేశాన్ని ఏర్పాటు చేసిన మా ప్రియతమ నాయకుడు ఎక్స్ఎమ్మెల్యే నల్లాల ఓదన్న గారికి మీ అందరి తరపున నేను పాదాభివందనం చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ మనం షౌకత్ అలీ సారి ఒక సంతాప సభను నివాళులర్పించుకోవడానికి ఇంత మంచి వేదికని ఏర్పాటు చేసి అతని యొక్క సేవలను మనమందరం ఇప్పుడే మన పూర్వ విద్యార్థులందరూ చెప్పడం జరుగుతుంది. ఇదే విధంగా ఈ కార్యక్రమాన్ని అందరికీ చేరవేసే విధంగా ముఖ్యంగా ప్రెస్ మీడియా మిత్రులకి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఈ విషయాన్ని చాలా మంచిగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని ప్రెస్ మీడియా మిత్రుల్ని నేను మంచిర్యాల ప్రైవేట్ పాఠశాల సంఘం అధ్యక్షుడిగా మిమ్మల్ని కోరుతున్నాను. ముఖ్యంగా మనం ఈ సమాజంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు వెళ్తాం. సో షౌకత్ అలీ సార్ గురించి yesterday I spoke with beloved wife madam గారు and his sons. They told that 45 years back in 1983, I think he started a school in this location. So ఇంత మంచి స్కూల్ని ఇక్కడ పెట్టాలని ఆ టైంలో షౌకత్ అలీ సార్కి నాకు తెలిసి 68-70 సంవత్సరాలు, అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత 5 ఇయర్స్కి అతను జన్మనెత్తి ఆ సమయంలో ఇంగ్లీష్ భాష మీద ఆయనకి పట్టుందంటే పోయట్రీలో ఆయనని మించిన మా మంచిర్యాల జిల్లాలోనే ఏ కరస్పాండెంట్ లేనని నేను సగర్వంగా చెప్పగలను. ఎందుకంటే నాకు షౌకత్ అలీ సార్తో తవక్కల్ విద్యా సంస్థలకి మా స్వర్గీయ అప్పుడు కోల్బెల్ట్ అధ్యక్షులుగా ఉన్నటువంటి మా అబ్దుల్ మజీద్ గారు, మా అన్నగారు, దాని తదనంతరం నేను 2000లో వచ్చిన తర్వాత షౌకత్ అలీ సార్తో ఈ సంఘంలో అతను చేసిన సేవల్ని, at that time I don't know how to run the institution, I don't know how to prepare the time table also.
Previously, I worked somewhere 12 years. After that, I consulted Mr. Shaukat Ali brother. So he guided me. Not only he guided me, he is a philosopher, he is an educationist, he is a motivator, he was a very inspiration to each and everyone, how to teach, how to mold the students in the society. అంత మంచిగా తీర్చిదిద్దినందుకే మనం ఇంత గొప్పగా ఇక్కడ మనం ఆసీనులైనాం. సార్ని స్మరించుకోవడానికి, ఈ సంతాప సభను ఇంత ఘనంగా నిర్వహించుకోవడానికి. ఒక పక్క మన అందరికీ బాధున్నా తప్పదు, పుట్టినవాడు గిట్టక మానడు. తప్పకుండా మనం ఈ భూమి మీద, ఇందాకనే మన చంద్రబాబు చెప్పిండు, జన్మనిచ్చేది తల్లిదండ్రులైతే, సో మనకు జీవితాన్ని ఇచ్చేది గురువులు. అటువంటి గురు వృత్తిలో ఉన్నందుకు మేము చాలా గర్వపడుతున్నాం. సో షౌకత్ అలీ సార్ దగ్గర చదివిన ఎంతో మంది గవర్నమెంట్ టీచర్స్ ఉన్నారు. ఇక్కడ భీమిలి వెంకటాపూర్లో పనిచేసే లావణ్య మేడం కానివ్వండి, DO ఆఫీస్లో పనిచేసే మా విజయ్ సార్ కానివ్వండి, శ్రీధర్ సార్ కానివ్వండి, ఎంతోమంది గవర్నమెంట్ టీచర్లు అయినరు, డాక్టర్లు అయినరు, ఇంజనీర్లు అయినరు, లాయర్స్ అయినరు. షౌకత్ అలీ సార్ స్టూడెంట్స్ అందరూ కూడా చాలా గొప్పగా జీవిస్తున్నారు. కాబట్టి ఇవాళ సార్ని స్మరించుకొని ఇక్కడికి వచ్చారు. కానీ సార్ యొక్క ఒక్క కోరిక మిగిలిపోయింది. నిన్ననే నాకు తెలిసింది, సార్ యొక్క కోరికను తీర్చాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఈ విద్యా సంస్థ ద్వారా చదివిన వాళ్ళు అన్ని రంగాల్లో మేధావులుగా ఉన్నారు. కానీ సార్ యొక్క ఒకటే ఒక చిరకాల కోరిక ఉండేది, ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ సివిల్ సర్వీస్లో ఒక విద్యార్థిని చూడాలని అనుకున్నారు. కానీ ఇటువంటి సివిల్ సర్వీస్లో తయారు చేయడానికి ఇవాళ షౌకత్ అలీ సారు మన మధ్యన లేకపోయినా ఒక లైబ్రరీ ద్వారా ఇక్కడ వచ్చి చదువుకొని సివిల్ సర్వీసెస్లో జాబు సాధించినప్పుడే నిజమైన ఘన నివాళి అర్పించిన వాళ్ళం అవుతామని ఈ సందర్భంగా నేను గుర్తు చేసుకుంటున్నా. ఈ సందర్భంగా మా ప్రైవేట్ పాఠశాల సంఘం మంచిర్యాల జిల్లా నుంచి చాలా స్కూల్స్ సంక్రాంతి హాలిడేస్ ఉండడం వల్ల మేము అందరికీ చేరవేయలేకపోయినాం. సో అందరూ చాలామంది రేపు సోమవారం రీఓపెనింగ్ చేసుకుంటున్నారు, సాటర్డే కారణంగా రాలేకపోయినాం. అయినా కానీ మా ప్రైవేట్ పాఠశాల సంఘం తరపు నుంచి ఇంత మంచి కార్యక్రమాన్ని కర్తాక్రియ కర్మగా ఉండి ఓదన్న గారు నిర్వహించడం నిజంగా చాలా అభినందనీయం ఓదన్నకి. ఎందుకంటే ఓదన్నకి షౌకత్ అలీ సార్తో ఉన్న అనుబంధమే ఇవాళ మన అందరినీ ఇక్కడ చేరవేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో ఇంకో ముఖ్యమైన వ్యక్తి మమ్మల్ని అందరినీ కోఆర్డినేట్ చేయడంలో లయోల కుమారన్న గారు. లయోల కుమారన్న గారు కూడా మా అందరికీ విషయాన్ని చేసి అందరినీ సురేంద్రన్నను కానివ్వండి, ఇక్కడ దేవన్నను కానివ్వండి, మా మంచిర్యాల టౌన్ ప్రెసిడెంట్ జుల్ఫికర్ని, ఇక్కడ మన మందమర్రి మండల్ ప్రెసిడెంట్ శ్యామ్ వి శ్యామ్ని, అదేవిధంగా సమిరెడ్డిని, దేవన్నని, పోల్ శ్రీనివాస్ అన్నని, ఉపేందర్ని, మన నర్సన్నని, కుమార్ గారిని అందరినీ ఇక్కడికి పిలిచి మమ్మల్ని ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడానికి అవకాశం ఇచ్చిన కుమార్ అన్నకు కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ కార్యక్రమం ఏదైతే మీరు అందరు తీసుకున్నారో లైబ్రరీకి మా ప్రైవేట్ పాఠశాల సంఘం నుంచి నేను మా సంఘ సభ్యుల తరపు నుంచి నేను ఇప్పుడే వేదికగా రవి సార్ చెప్పారు 10,000 ఇస్తున్నానని, నేను జేబులో ఆల్రెడీ 50 లక్షల చెక్ తీసుకొని వచ్చాను. ఇది మా ఓదన్నకి మీ అందరి సమక్షంలో మా సంఘ సభ్యుల సభ్యున కుమారన్న మీరందరూ వచ్చి ఓదన్నకి ఈ 50,000 చెక్కునిచ్చి ఓదన్న చేతుల మీదనే ఈ లైబ్రరీకి కావాల్సిన కార్యక్రమాలు వాళ్ళ కుటుంబ సభ్యులతో ప్రారంభిస్తామని.
50,000, 50 లక్షలు.
50,000.
50
50.
ఏం కాదు, అర లక్ష,
మళ్ళొకసారి, మళ్ళొకసారి.
50,000, 50,000, అర లక్ష.
అర లక్ష, అర లక్ష.
స్కూల్ ద్వారా నేను స్వతహాగా నా నుంచి నేను ఒక 25,000 మళ్ళీ నేను తీసుకొచ్చి ఇక్కడ ప్రారంభించేటప్పుడు ఏదో ఒక వేదిక ద్వారా ఓ 25,000 తవక్కల్ స్కూల్ మందమర్రి నుంచి నేను డొనేట్ చేయడానికి కూడా ముందుకు వస్తున్నానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సమయాభావం తక్కువ ఉందని ఓదన్న చెప్పడం జరిగింది. షౌకత్ అలీ అన్న గురించి,
అయినా మంచిగా మాట్లాడావు.
షౌకత్ అన్న గురించి చెప్పాలంటే గంటల సమయం తీరదు. ఎందుకంటే ఆయన అంత ఆత్మీయ భావంతో మనందరినీ మంచిని పంచిన ఒక వ్యక్తిగా ఇందాకనే చెప్పిండ్రు, అతను వ్యక్తి కాదు శక్తి. ఆ శక్తిని గుర్తించారు ఇక్కడ కూర్చున్న ఈ వ్యక్తులందరూ. అటువంటి శక్తి మన ఈరోజు మన ముందు లేకపోవడం చాలా బాధాకరం. సో శోక సముద్రంలో మనం ప్రైవేట్ పాఠశాల సంఘం ఘన నివాళులు అర్పిస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you. జై హింద్. మేరా భారత్ మహాన్.